అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మనం వంకాయ ఎండు చేపల కూర వండుకోబోతున్నాం అండి. ఇవి ఎండు చేపలండి. ఒక 10 నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఇది పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి, టమాటా, అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, కొంచెం కరివేపాకు అండి. మనం వంకాయల్ని ఉప్పేసి ఇందులోనే పసుపేసి కోసి పెట్టుకున్నామండి. ఈ పసుపు ఎందుకంటే ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసినప్పుడు కూడా నల్లగా అయిపోకుండా ఉండటానికి పసుపు వేసానండి. చూడండి, ఇంకా తెల్లగా ఉన్నాయి. ఇప్పుడు మనం నూనె పెట్టుకున్నామండి పొయ్యి మీద. ఎండు చేపలు వేయించుకుందాం. నూనె కాగిందండి. ఇప్పుడు మనం ఈ ఎండు చేపలని వేసేసుకుందామండి. కొంచెం కొంచెం వేసేసుకుందాం. ఇవి కొంచెం సేపు వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి తిరిగేద్దామండి. ఇవి ఇలా వేగుతున్నాయండి. ఇవి ఇంకొంచెం వేగాలి. ఈ లోపల మనం పక్కన కళాయి పెట్టేసుకుని నూనె పెట్టుకున్నామండి కూర తాలింపు వేసుకోవడానికి. ఇందులో నేను ఒకటి జీలకర్ర మాత్రమే వేస్తున్నానండి. ఇది వేగింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం ఇందులో. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దామండి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయి కదండి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. అర స్పూన్ పసుపు వేసానండి. ఇది కొంచెం కలిపేసుకుని ఇప్పుడు ఎండు చేపలు వేగినాయండి, ఆ ముక్కలు తీసేసుకుందాం. ఇది సిమ్లో పెట్టేసుకుందాం.
ఇది కావాలి.
చూసారు కదండి, ఇవి ఏగిపోయినాయి. ఇవి తీసేసుకుందాం ప్లేట్లోకి. ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు ఇది కొంచెం మగ్గింది కదండి అల్లం వెల్లుల్లి. ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుందామండి.
ఇవి కలిపేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకుందామండి, అడుగంటుతుంది. మనం వంకాయ ముక్కలు వేసాం కదండి, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ ఇంకొంచెం వేసుకుందామండి, కూరలోకి కూడా సరిపడా ఉప్పు. కారం తర్వాత వేద్దామండి. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాం. మూత పెట్టేసుకుందామండి. ఒక కొంచెంసేపు మగ్గాలి. చూడండి, వంకాయలు కొంచెం మగ్గినాయి కదండి. ఇది వంకాయ తొందరగానే మగ్గుతుంది కాబట్టి ఇప్పుడు టమాటాలు వేసేసుకుందామండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కారం వేద్దాం. ఇది కలిపేసుకొని ఇంకోసారి మూత పెట్టేసుకుందామండి. సన్నసగ మీద ఇంకొంచెంసేపు మగ్గనిద్దాం. సరే కదండి, మగ్గింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఇందాక 2 పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ సరిపోయిద్దండి. ఇది కలిపి ఒకసారి ఇంకొంచెం మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందామండి. కొంచెంసేపు మగ్గిన తర్వాత మనం ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. ఇది మధ్య మధ్యలో కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగంటిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం నీళ్ళు పోసుకుందామండి. ఒక అర గ్లాసుడు పోసుకుందామండి. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఎండు చేపలు కూడా వేసేసుకుందామండి ముక్కలు. ఇవి కొంచెంసేపు మగ్గనిద్దామండి. కూర చూద్దాం ఇప్పుడండి. మూత తీసేసి చూసారా, నూనె తేలి చక్కగా అంతా బాగుందండి. ఇంకా చూడండి, ఇలా గ్రేవీ గ్రేవీగా బాగుంది. ఇంకా ఇది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదండి వంకాయ ఎండు చేపల కూర. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.